Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ జీడిపప్పు ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఫ్రై. ఈ ఫ్రై జ్యూసీ జ్యూసీగా ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇక్కడ వద్ద నేను ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను. ఉప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. ఇలా కడుక్కున్న చికెన్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి, టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి అర స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఒక అర స్పూన్ మసాలా పొడి కూడా వేసుకోవాలండి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇవన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం అన్నీ చికెన్ ముక్కలకు బాగా పడితే కనుక ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉప్పు కారం అన్నీ కలిపి ఒక గంట పాటు నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. గంట టైం లేని వాళ్ళు అయితే అరగంట పాటు కూడా నానబెట్టుకోవాలి. పైన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం నూనె వేసుకుని జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలానే ఒక గుప్పుడు నిండుగా జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకుని 2 నిమిషాల తర్వాత బాగా మగ్గనివ్వాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చి ఉల్లిపాయ ముక్కలు, చికెన్ ముక్కలు కూడా బాగా మగ్గుతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గబెట్టుకోవాలి. పైన మూత పెట్టి మగ్గబెట్టుకోవడం వల్ల వాటర్ వస్తుంది. ఆ వాటర్తో చికెన్ ముక్కలు బాగా మగ్గిపోతాయండి. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు, చికెన్ ముక్కలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ సమయంలోనే మీకు ఉప్పు కారం సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. పైన మూత పెట్టుకుని 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. చూసారు చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చేస్తుందో. ఈ వాటర్ అంతా ఇలా వచ్చి నూనె పైకి తేలే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అలానే బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే ఒట్టి నోటిలో తినేస్తారు, అంత బాగుంటుందండి. ఫ్రై అంతా ఇలా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టి బాగా దగ్గరికి అయ్యే వరకు బాగా మగ్గనివ్వాలండి. మధ్య మధ్య కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నూనె అంతా ఇలా పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఈ ఫ్రై మరింత రుచిగా ఉండడం కోసం అయితే ఇక్కడ నేను ఒక స్పూన్ నిండుగా కస్తూరి మేతి వేసుకుంటున్నాను. ఈ కస్తూరి మేతి వేసుకోవడం వలన కర్రీ చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా చాలా బాగుంటుందండి. చపాతీలో అయితే ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి.
మనం చికెన్ తెచ్చుకున్నప్పుడు కర్రీ వండుకుంటాం, ఫ్రై చేసుకుంటాం. కానీ ఇలా జ్యూసీ జ్యూసీగా ఫ్రై కావాలంటే ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి. చపాతీల్లోకి పుల్కాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రై ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. కొంచెం నిమ్మకాయ చెక్క పిండుకుని తింటే కనుక ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే జీడిపప్పు చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా చాలా బాగుందని అంటారు మీరు. ఈ చికెన్ ఫ్రైని చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదండి, అంత రుచిగా కూడా ఉంది, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా వీడియోస్ మీరు కొత్తగా చూసిన వారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.